శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్యవర్యాణాం మహాతపస్వినాం ఆర్షవిద్యా మహారోచిషాం దక్షిణామ్నాయ శృంగేరీ శ్రీ శారదా పీఠాధీశ్వరాణాం జగద్గురు శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామినాం కరకమల సంజాతానాం జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామినాం తేషాం ధర్మ విజయ యాత్రాం పురస్కృత్య అస్మాకం భాగ్యవశాత్ అత్ర భాగ్యనగరే దర్శనం కార్యాలయేస్మిన్ సమాగతానాం శ్రీచరణానాం పావన పాదారవింద సన్నిధౌ దర్శనం ఇత్యనయా ఆధ్యాత్మిక వార్తా మాసపత్రికయా సభక్తికం సప్రశ్రయం సాష్టాంగ ప్రణామ పూర్వకంచ సమర్ప్యమాణా స్వాగత పురస్సరా చ ఇయం గురుస్తవ నవశ్లోక సుమమంజరీ. శృంగేరీపురభాసి శాంకర మహాపీఠస్థితం ప్రాంచితం. శృంగేరీపురభాసి శాంకర మహాపీఠస్థితం ప్రాంచితం సుశ్లోకం శ్రితలోకవందితపదం ప్రేమాస్పదం శ్రీప్రదం భస్మోద్భాసితఫాలభాగకళయా విచ్ఛేదయంతం తమః వందే శ్రీవిధుశేఖరం గురువరం వందారు మందారకం. వందే శ్రీవిధుశేఖరం గురువరం వందారు మందారకం. అద్వైతామృతతత్వచింతనధియా సంభూషితం భాసితం. అద్వైతామృతతత్వచింతనధియా సంభూషితం భాసితం కాషాయాంబరదండమండితకరం జ్ఞానాకరం శ్రీకరం సంసారార్ణవతారణాయ సుజనైః సంసేవితం భావితం వందే శ్రీవిధుశేఖరం గురువరం వందారు మందారకం. సాక్షాత్ శారదయా ప్రసాదితవరం ప్రజ్ఞేశ్వరం భాస్వరం సారాచార విశారదం చ వరదం శ్రీచంద్రమౌళీశ్వరం నిత్యం చార్చనశీలం అంచితదయా సల్లక్షణ ప్రేక్షణం వందే శ్రీవిధుశేఖరం గురువరం వందారు మందారకం వందారు మందారకం. భారత్యాః పరమాకృతిం స్వవచసా సందర్శయంతం పురః. భారత్యాః పరమాకృతిం స్వవచసా సందర్శయంతం పురః నిత్యం సత్యపథం వదంతమవనౌ సంబోధయంతం హితం వేదాంతద్యుతిమన్ముఖం చ సుముఖం సర్వాశ్రితానాం పరం వందే శ్రీవిధుశేఖరం గురువరం వందారు మందారకం వందారు మందారకం. మూర్తీభూత మహాప్రశాంతం అనఘం మూర్తీభూత మహాప్రశాంతమనఘం దాంతం మహాంతం యతిం కాణాదాదికనైకశాస్త్రజలధేః కుంభోద్భవం నిర్భవం కామాద్యంతరరిద్విపేంద్రగణభిత్ పంచాననం చిద్ఘనం కామాద్యంతరరిద్విపేంద్రగణభిత్ పంచాననం చిద్ఘనం వందే శ్రీవిధుశేఖరం గురువరం వందారు మందారకం సద్యః సజ్జనమానసైः సవినయైः భృంగాయమానైः సదా సద్భక్త్యా పరిసేవ్యమాన చరణాంభోజం సుధాభాజనం శంకాతంక నివారకం శుభకృతిం శ్రీశంకరస్యాకృతిం వందే శ్రీవిధుశేఖరం గురువరం వందారుమందారకం. యద్రూపం నతచిత్తమోహపటలీధ్వాంతస్య సూర్యాయతే యద్రూపం నతచిత్తమోహపటలీధ్వాంతస్య సూర్యాయతే యద్వాణీ నిగమాగమార్థ సుజలైః గంభీరగంగాయతే యద్దృష్టిః శశిశీతలా కువలయానంద ప్రదాత్రీ చ తం వందే శ్రీ విధుశేఖరం గురువరం వందారు మందారకం వందారు మందారకం గురువరం వందారు మందారకం. తపసారాజితం విశ్వపూజితం విజితేంద్రియం నమామి నమతాం శ్రీదం విధుశేఖర భారతీం నమామి నమతాం శ్రీదం విధుశేఖర భారతీం. ధర్మసంచార సంపూత దిగంతరమతంద్రితం తాత్వికం సాత్వికం వందే విధుశేఖర భారతీం తాత్వికం సాత్వికం వందే విధుశేఖర భారతీం. ఇద్ధం సమర్పయిత మరుమాముల వెంకటరమణ శర్మ, ప్రధాన సంపాదక, దర్శనం ఆధ్యాత్మిక వార్తా మాసపత్రిక, భాగ్యనగరం. శ్లోకరచయిత గురుచరణరేణు డాక్టర్ జిఎం రామశర్మ. ఓం స్వస్తి. శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారికి సమర్పించినటువంటి ఈ స్వాగత పత్రం యొక్క సంక్షిప్తమైనటువంటి వివరణ. శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి కరకమల సంజాతులు. వారు సుశ్లోకులు, అంటే మంచి శ్లోకాలు చెప్పగలిగేవారు. వారి తపస్సు ద్వారా ఆర్జించినటువంటి గొప్ప కీర్తి కలిగిన వారు సుశ్లోకులు. అట్లాగే శ్రితలోక వందిత పదం, అనేకులైనటువంటి ఆశ్రితుల చేత నమస్కరింపబడినటువంటి పాదాలు కలిగిన వారు. అట్లాగే తమ భస్మోద్భాసితమైనటువంటి ఫాలభాగం చేత తమస్సును దూరం కొట్టేవారు. తమస్సు అంటే అజ్ఞానమని, తమస్సు అంటే చీకటని అర్థం కాబట్టి వారు వారి ఫాలభాగం, వారి భస్మోద్భాసితమైన అయినటువంటి ఫాలభాగం యొక్క కళ చేత తమస్సును, అజ్ఞానాన్ని విచ్ఛేదం చేసేవారు. అటువంటి గురువుకు మనసా వచసా నమస్కరిస్తూ అద్వైతామృత తత్వచింతన ధియా, వారు ఎప్పుడు ఏ ఉపన్యాసం చెప్పినా కూడా అందులో అద్వైత సారం ఉంటుంది కనుక అద్వైతామృత తత్వచింతన బుద్ధి చేత వారు సంభూషితులైన వారు. అట్లాగే కాషాయాంబర దండమండితకరం, దివ్యమైనటువంటి కాషాయాంబరం ధరించిన వారు, చేతిలో చక్కటి దండాన్ని పట్టుకున్నటువంటి వారు, జ్ఞానాకరం, జ్ఞానానికి నిధి అయినటువంటి వారు ఆయన.
అపారమైనటువంటి శాస్త్ర పాండిత్యంతో జ్ఞానానికి ఒక నిధి అయినటువంటి వారు. సంసారార్ణవ తారణాయ, సంసార సముద్రము నుంచి తరించడానికి భక్తులంతా కూడా ఆయన పాదాలను ఆశ్రయిస్తూ ఉంటారు. సాక్షాత్ శారదా.
ఇంత అద్భుతంగా ఆ 9 శ్లోకాలు వారు పఠిస్తుంటే ఆనందపారవశ్యులమై జగద్గురువుల యొక్క వైశిష్ట్యం, వారు ఒక అరటిపండు విప్పి మనకు ఫలాన్ని ఇస్తే ఎంత బాగా ఉంటుందో అంత గొప్పగా ఆ మాధుర్యాన్ని, ఆ వైశిష్ట్యాన్ని, ఆ పవిత్రతను, ఆ ధార్మికతను అన్నీ కలిపి ఈ 9 శ్లోకాలుగా వివరించారు. ఈ అద్భుతమైనటువంటి స్వాగత పత్రాన్ని 9 శ్లోకాలతో అందించినటువంటి ఈ స్వాగత పత్రాన్ని అందించిన విద్వత్ కవి డాక్టర్ జిఎం రామశర్మ గారిని చంద్రుడికో నూలుపోగులాగా ఈ చిరు జగద్గురువుల యొక్క సమర్పించి వారిని అనుగ్రహాన్ని పొందాం. బావుగారు మాకు వీరు స్వయాన ఆత్మీయమైనటువంటి బావుగారు కూడా వారికి ధన్యవాదాలను తెలియజేస్తూ
మస్తు మస్తు శుభమస్తు, మస్తు మస్తు శుభమస్తు.
సంతోషం, ధన్యవాదాలు, స్వస్తి.